Good morning all of you, welcome to Masters Online. ఈరోజు పేపర్లో వచ్చిన న్యూస్ గురించి మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఉద్యోగ ఉద్యోగ నియామకాల గురించి మనకు ఎక్కువ న్యూస్ రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో. సో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కనిమి గమనించినట్టయితే నిన్న ఈవినింగ్ మనకు వచ్చిన, నిన్న ఈవినింగ్ అంటే ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ వచ్చిన న్యూస్ ఏంటిదంటే, so D S C Andhra Pradesh government mega D S C అని చెప్పింది, కానీ అది మెగా డిఎస్సి కాదు, తక్కువ పోస్టులతోటి నోటిఫికేషన్ అయితే వేయడం జరిగింది ఎలక్షన్ల ముందు అని చెప్పి అభ్యర్థులకు కంపల్సరీ అర్థమైంది ఈ విషయం. సో కాబట్టి సో ఆరు వేల ఒక వంద పోస్టులతో డిఎస్సి అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రకటించింది. సో చాలా సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అభ్యర్థులు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. డిఎస్సి పోస్టులు ఎక్కువ వస్తాయి, కంపల్సరీ జాబ్ కొట్టాలనే ఇంట్రెస్ట్లో ఉన్నారు. సో కాకపోతే మరి ఎలక్షన్ ముందైతే డిఎస్సి అనేది ప్రకటించడం సంతోషమే, కానీ తక్కువ పోస్టులతో ప్రకటించడం అనేది అభ్యర్థులు కొంచెం గందరగోళానికి, అయోమయానికి గురి చేయడం జరిగింది. సరే, మరి ఆ పోస్టులు కూడా ఏంటంటే షెడ్యూల్ ప్రకటించి ఆల్రెడీ పోస్ట్ నోటిఫికేషన్ ఇచ్చేసింది, షెడ్యూల్ కూడా ప్రకటించింది, దాంతోపాటు టెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది మనకి. టెట్, సో ఏపీ టెట్ను కూడా ప్రకటించడం జరిగింది. సో అది ఆ విధంగా టెట్ ఆల్రెడీ నేను అంటే ఫిబ్రవరి ఎయిత్ నుండి టెట్ అప్లికేషన్స్ కూడా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి అభ్యర్థులు సో ఇక్కడ కొత్త వాళ్ళకి కొంచెం క్లిష్టంగా ఉంటుంది, పాత వాళ్ళకైతే కొంతవరకు ప్రాబ్లం ఏమి ఉండదు, ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉండి త్రీలో సో గతంలో జాబ్స్ మిస్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, అండ్ టెట్లో గతంలో క్వాలిఫై కాని వాళ్ళకు ఇప్పుడు కొంచెం అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులారా గమనించండి. సో ఇక్కడ నేడు టెట్కు అండ్ పన్నెండున డిఎస్సికి నోటిఫికేషన్ జారీ, అంటే డీటెయిల్ నోటిఫికేషన్ పన్నెండు నాడు వస్తుంది. సో అదే అదే రోజు నుండి ఆన్లైన్ దరఖాస్తు, ఏ రోజైతే నోటిఫికేషన్స్ వస్తాయి అదే రోజు నుండి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంటాయి. సో ఇక్కడ ఫిబ్రవరి ఇరవై ఏడు నుండి మార్చి తొమ్మిది వరకు పెబ్ సెవెన్ పెబ్ సెవెన్ నుండి సో ఇక్కడ మార్చి థర్టీ మనకి సారీ అయ్యా మార్చి నైన్త్ వరకు టెట్ నోటిఫికేషన్ మా ఎగ్జామ్స్ ఉన్నాయి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇక్కడ మార్చి నైన్త్ వరకు టెట్ పరీక్షలు ఉన్నాయండి. నెక్స్ట్ మార్చి పదిహేను నుండి ముప్పై వరకు డిఎస్సి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇక్కడ కొంచెం ఆలోచించినట్టుగా అయితే ఫిబ్రవరి ఏడు నుండి మార్చి తొమ్మిది వరకు టెట్లో ఆన్లైన్ నిర్వహిస్తున్నారు. మార్చి పదిహేను నుండి డిఎస్సి ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. మార్చి పదిహేను నుండి ఓకే ముప్పై వరకు కంప్యూటర్ ఆధారిత డిఎస్సిని డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ లేదా టీచర్ నియామక పరీక్షలు నిర్వహిస్తుంది ఏపీ గవర్నమెంట్ అని చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ మనకు మార్చి పదిహేను అంటే దాదాపు ఇవాళ ఫిబ్రవరి ఎయిత్, ఆల్మోస్ట్ నెల రోజుల వ్యవధి, ముప్పై రోజుల వ్యవధిలోనే డిఎస్సికి ప్రిపేర్ అవ్వడం అనేది విద్యార్థుల్లో కొంచెం ఆలోచించదగ్గ విషయం. సో కానీ ఏదేమైనా కానీ సో విద్యార్థులు అనేది డిఎస్సి కోసం అనేది సో డిఎస్సి పరీక్షకు సన్నద్ధం కావాల్సిన విషయం కాబట్టి సో మార్చి పద్నాలుగున టెట్ రిజల్ట్, ఏప్రిల్ చివరిన డిఎస్సి ఫలితాలు. సో రెండు పరీక్షలు కంప్యూటర్ బేస్డ్ విధానంలోనే నిర్వహణ, ఏప్రిల్ చివరి నాటికి నియామక ప్రక్రియ పూర్తి. చాలా ఈజీగా చెప్పారు బొత్స సత్యనారాయణ గారు. కానీ సో ఎంత ఈజీగా అంతే విధంగా మరి పరీక్ష నిర్వహణ జరుగుతుందా అనేది మనం చూడాల్సిన విషయం ఇక్కడ. సో కాదు మరి పోస్టుల సంఖ్య ఏ విధంగా ఉన్నది? ఎస్జిటి రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్. ఇదేంటిది, ఎస్జిటీల కంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి దీంట్లో. అండ్ సో మోడల్ స్కూల్ దానిలో ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు, పీజీటీ రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్ పోస్టులు నలభై రెండు ఇక్కడ. ఓకేనా, చూడండి ఈ విధంగా. ఆ విధంగా మనకి సో ఇట్లా ఈ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి అనేది కొంచెం హరీబరీగా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి మరి మేమైనా నోటిఫికేషన్ మరి ఏమైనా అంటే నోటిఫికేషన్ వచ్చింది కానీ ఎగ్జామ్స్ ఏమైనా వాయిదా వేస్తారా లేదా అనేది సో ఆలోచించాలి. అది కూడా ఈ రెండు మూడు రోజుల్లో నిర్ణయం ఏమైనా రావచ్చు. కాకపోతే ఇది కంప్లీట్గా ఎలక్షన్ ముందు అయితే నోటిఫికేషన్ వచ్చిందని అయితే మనం చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. అంటే ఎలక్షన్స్ కోసం నోటిఫికేషన్ అయితే వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. సరే, మొత్తం మీద అయితే మీరు ప్రిపరేషన్ సీరియస్గా స్టార్ట్ చేయండి. సో కంపల్సరీగా ప్రైవేట్ జాబ్స్ పక్కన పెట్టేసి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. టెట్ పాస్ అయిన వాళ్ళకైతే కొంత ప్రాబ్లం ఏమీ లేదు. సో ఆల్మోస్ట్ ఈ మంత్ డైలీ ఫుల్ ఎఫర్ట్ సీరియస్గా దీని మీద పెడితే ఆల్మోస్ట్ మనం జాబ్ కొట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డిఎస్సి అభ్యర్థులు ఉపాధ్యాయ పోస్టును ఉపాధ్యాయ పోస్టు అంటే సంపాదించాలని ఆశాభావాలు సీరియస్గా డిఎస్సి మీద దృష్టి పెట్టండి. ఓకే, చదవండి. మిగతా విషయాల మీద ఫోకస్ చేయక దానికంటే ఈ మొత్తం మీద ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టి సిలబస్ను అనాలిసిస్ చూడండి అండ్ మెటీరియల్ కలెక్ట్ చేయండి. ఓకే, ఈ టైంలో కోచింగ్ అనే దాని గురించి ఆలోచించొద్దు. కంపల్సరీ కంప్లా కంప్లీట్గా అమ్మ ఇక్కడ సెల్ఫ్ ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టండి. సో ఇక్కడ all the best A P D S C అభ్యర్థులందరికీ, టెట్ అండ్ డిఎస్సి అభ్యర్థులకి. ఓకే, ఇది ఏపీకి సంబంధించిన కొత్త నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్. ఇక నెక్స్ట్ తెలంగాణలో కూడా కొన్ని నోటిఫికేషన్స్ ఉన్నాయి, సందర్భంగా రిజల్ట్ ఉన్నాయి. సో అదేవిధంగా మనం గమనించినట్టయితే ఏ తెలంగాణలో త్వరలో గ్రూప్ వన్ ప్రకటన, గతంలో నిర్వహించిన పరీక్షల రద్దు, వయోపరిమితి సడలించి అందరికీ అవకాశం కల్పిస్తాం, పక్షం రోజులు పదిహేను వేల పోస్టుల భర్తీ భర్తీ భర్తీ. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఇక్కడ కొత్త నోటిఫికేషన్ కాదు. ఇక్కడ పదిహేను వేల పోలీసు ఉద్యోగాల భర్తీ అంటే గతంలో ఆల్రెడీ పోలీస్ నియామకాలు జరిగి పదిహేడు వేల పోస్టులు జరిగింది. సో ఎగ్జామ్స్ జరిగాయి కాబట్టి రిజల్ట్ కోసం వేచి ఉన్నారు కాబట్టి ఆ విధంగా పదిహేను రోజుల్లో భర్తీ, పక్షం రోజుల్లో అంటే ఓకేనా. కొత్త నోటిఫికేషన్ తర్వాత విషయం. చాలా మంది సోషల్ మీడియాలో ఏమంటున్నారంటే సో ఎస్ఐ కానిస్టేబుల్ కొత్త నోటిఫికేషన్ అంటున్నారు. ఉన్న నోటిఫికేషన్ పదిహేను రోజుల్లో భర్తీ చేస్తారని చెప్తున్నారు కాబట్టి అమ్మ దీని మీద దృష్టి పెట్టండి. ఓకేనా. సో గ్రూప్ వన్ ప్రభుత్వం పరీక్షను రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పడం జరిగింది. అరవై ఖాళీలం. సో ఇక్కడ ఐదు వందల మూడు పోస్టులకి అరవై పోస్టులు ఇంకా యాడ్ చేశారు ఇక్కడ.
యాడ్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తా అని చెప్తున్నారు. దానిలో సందర్భంగా సరే కొంచెం సో నోటిఫికేషన్లకి సో ఇక్కడ కొంచెం లేట్ జరిగింది, ఆలస్యం జరిగింది జరిగింది కాబట్టి దానికి సంబంధించిన నిరుద్యోగులకు రెండు సంవత్సరాలు సడలింపు ఇవ్వాలని నిర్ణయించింది. కాబట్టి సో ఈ విధంగా రెండు సంవత్సరాలు అంటే ఈ సంవత్సరం ప్రిపేర్ అభ్యర్థులకు కొంతవరకు ఇది మంచి అవకాశం కాబట్టి తెలంగాణ అభ్యర్థులు గ్రూప్ ఎస్పెషల్లీ గ్రూప్ వన్ అభ్యర్థులు ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. సో ఆ విధంగా మీరు ఆలోచించండి. అయితే ఇంకొక విషయం ఏం చెప్తున్నారంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం పరీక్షలు నిర్వహించి నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. చూడాలి మరి జాబ్ క్యాలెండర్ ఏ విధంగా రిలీజ్ చేస్తారు. సో ఏ విధంగా జాబ్ క్యాలెండర్ నిర్వహిస్తే సరే ఇంకా మళ్ళీ దాంట్లో గ్రూప్ వన్ ఉంటుందా లేదా అనేది కాదు, కానీ మిగతా నోటిఫికేషన్లు అయితే వస్తే ప్రాపర్గా మనకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి కొంత ఇది సులభతరంగా ఉంటుందని అయితే చెప్పవచ్చు ఇక్కడ. Okay right. అదేవిధంగా గురుకుల ఫలితాలు వెల్లడి, ప్రభుత్వ ఉద్యోగాల మహిళకు సమాంతర రిజర్వేషన్, ఈ రెండు మనకి నోటిఫికేషన్ సంబంధించే విషయం. గురుకుల పోస్టుల ఉద్యోగ పరీక్షలు జరిగాయి, వాళ్ళ రిజల్ట్ కోసం సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఆ విధంగా ఫలితాలు అయితే వస్తున్నాయి. మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో అంటే టీఎస్పీఎస్సీ కానీ గురుకులం బోర్డు కానీ డిఎస్సి కానీ వాటెవర్ it అన్నింట్లో కూడా మహిళల్లో సమాంతర రిజర్వేషన్, హారిజంటల్ రిజర్వేషన్లు అమలు చేయాలనేది ప్రభుత్వం అమలు చేస్తుంది. కాబట్టి ఇది ఒక్కటి సో ఆ చేస్తే సో కోర్టు పరంగా ఎలాంటి మనకి సమస్య ఉండదు, నియామక ప్రక్రియ అనేది ప్రాపర్గా జరుగుతుంది. కాబట్టి వాటి గురించి ఎందుకు మనం పరిశీలిద్దామండి. ఓకే, సో ఇప్పుడు మన కంటిన్యూషన్ త్వరలో గ్రూప్ వన్ ప్రకటన అని చెప్పుకున్నాము. సో కాబట్టి ఇక్కడ సింగరేణి ఖాళీలో ఎనభై శాతం స్థానికులకే అవకాశం, ఇది కూడా మంచి అవకాశం అండి. సింగరేణిలో దాదాపు ఓకే లోకల్ అభ్యర్థులకి దాదాపు ఎనభై శాతం ఉద్యోగాల కల్పన అనేది ప్లాన్ చేస్తున్నారు. అది కూడా ఒకసారి మనం పరిశీలించాల్సిన నోటిఫికేషన్. ఓకేనా? సో ఆ విధంగా తీసుకున్నట్టయితే అమ్మాయి ఇక్కడ ఇక నెక్స్ట్ తీసుకుందాం. ఓకే, ఇప్పుడు గురుకుల ఫలితాలు వెల్లడి. మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలుపై న్యాయ వివాదం ముగియడం, ఈ మేరకు ప్రభుత్వం మేమో జారీ చేయడంతో పాటు గురుకుల నియామక ప్రక్రియ ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. దీంతో గురుకుల నియామక బోర్డు అభ్యర్థులు పరీక్షలో సాధించిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితాను బుధవారం ప్రకటించింది. బుధవారం ఆల్రెడీ మనకు వచ్చేసింది. సంక్షేమ గురుకులాల తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు గాను బోర్డు సో గత ఏడాది ఆల్మోస్ట్ ఒక తొమ్మిది నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. సో ఆ తొమ్మిది నోటిఫికేషన్లు దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది గురుకుల అభ్యర్థి అప్లై చేసి అటెండ్ చేయడం అటెండ్ అవ్వడం జరిగిందండి. తొమ్మిది అంటే సో ఈ తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు రెండున్నర లక్షల మంది అప్లై చేశారు, ఎగ్జామ్స్ రాశారు, రిజల్ట్ కోసం వెయిట్ చేశారు, ఫైనల్ కీస్ వచ్చాయి. సో కాబట్టి ఆ రిజల్ట్ అనేది సాధారణంగా సమాంతర రిజర్వేషన్ల పైన న్యాయ వివాదాలు ఉన్న సందర్భంగా రిజల్ట్ ఆగింది. హారిజంటల్ రిజర్వేషన్ మీద గురుకులం సో ఇక్కడ రిజల్ట్స్ ఆగిపోయినాయి కాబట్టి అది ఆల్మోస్ట్ పోయినట్టే. కాబట్టి ఇక్కడ మెరిట్ జాబితాను బోర్డు వెల్లడించింది. ఓకేనా? బోర్డు వెల్లడించింది కాబట్టి ఆల్మోస్ట్ నిన్ననే మనకి గురుకులం సంబంధించిన ఈ ప్రకటన జరిగింది, ఫలితాలు ప్రకటించడం జరిగింది. కాబట్టి సో అందరికీ గురుకులం జాబ్స్ వచ్చిన అభ్యర్థులకి ఓకే MASTERS ONLINE congratulation ప్రకటిస్తుంది. కాబట్టి okay congratulation for for your future. Okay, ఈ విధంగా అమ్మ ఇక్కడ ధృవీకరణ అంటే మరి సో ఇక్కడ వన్ is to two నిష్పత్తిలో జాబితాను ప్రకటించింది కాబట్టి వన్ is to two నిష్పత్తిలో కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. ఓకే, తర్వాత కొన్నింటికి డెమో తరగతులు నిర్వహించి జాబ్లోకి తీసుకుంటారు. దాని లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు ఫలితాలు వెల్లడించాలంటే డెమో తరగతులు పూర్తి చేయాల్సి ఉంది. లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ మాత్రం డెమోస్ ఉన్నాయి. ఆ డెమోస్ ఎప్పుడు ఈ నెల పది, పదకొండు, పన్నెండు తేదీలో పూర్తి చేయాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియ వేగంగా మూడు రోజులను పూర్తి చేసేందుకు వీలుగా పదమూడు డెమో మూల్యాంకన బోర్డులు నియమించింది. మొత్తం మీద సో ఈ గురుకులానికి సంబంధించి ఒక సమస్య కొలిక్కి వచ్చేసింది, రిజల్ట్ వచ్చేసింది. సో ఎందుకంటే గురుకులాల్లో చాలా పోస్టులు ఖాళీ ఉన్నాయి, విద్యార్థులకు సరైన విద్య రావ సో అందించలేదని చెప్తున్నారు. కాబట్టి దీనివల్ల సమస్య పోతుంది. అయినా ఇంకా పోస్టులు ఖాళీ ఉంటే తర్వాత నోటిఫికేషన్ ఏమైనా రావచ్చేమో చూద్దాం గురుకులం నుండి ఈ సంవత్సరం మళ్ళీ. ఓకే, సరే, ఇప్పుడు అతిపెద్ద సమస్య మనకు గత సంవత్సరం మహిళల సమాంతర రిజర్వేషన్ల మీద చాలా నియామకాలు ఆగిపోయినాయి. కాబట్టి మహిళలకి వర్టికల్ రిజర్వేషన్స్ అమలు చేయాలనేది గత ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు నిర్ణయ నిర్ణయించుకున్న విధానంగా నోటిఫికేషన్లన్నీ ఆగడం జరిగింది. సరే, కొన్నింట్లో వస్తాయి కావచ్చు, కొన్నింట్లో మాత్రం పురుష అభ్యర్థులకి చాలా వరకు అన్యాయం జరుగుతుందని కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో కాబట్టి thirty three percent already reservation ఉంటుంది కాబట్టి సో ఇక్కడ మళ్ళీ ఇంకో కొత్తగా రిజర్వేషన్లు అమలు చేయొద్దని చెప్పడం వల్ల అమ్మ ఇక్కడ ఈ సమస్య అనేది పోయింది ఇక్కడ. ఓకేనా, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఓకేనా, సో ఇక్కడ కేటగిరీలో ముప్పై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, అది ఓపెన్ అండ్ రిజర్వ్ కేటగిరీలో ఆల్రెడీ ముప్పై మూడు రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పిందమ్మా. ఓకేనా, హైకోర్టు ఆదేశాల మేరకు అమ్మ ఇక్కడ చూడండి, Telangana state and subordinate service నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకారం మహిళలకు ఓపెన్ రిజర్వ్ కేటగిరీలో ముప్పై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని నిబంధన ఉంది. గ్రూప్ వన్ ఉద్యోగ ప్రకటనలో రోస్టర్ పాయింట్ వన్ నుండి తీసుకోవడంతో మహిళలకు ఎక్కువ పోస్టులు రిజర్వ్ అయ్యాయి. రోస్టర్ పాయింట్ వన్ నుండి తీసుకోవడం వల్ల మహిళలకు ఎక్కువ పోస్టులు సో అలాట్ అవుతున్నాయనేది సో ఇక్కడ సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. రాజస్థాన్ గతంలో Rajasthan public service commission and court కేసులో ఏదైతే తీర్పు వచ్చిందో మహిళలకు సమాంతర రిజర్వేషన్ రావాలని, అదే తీర్పును అదే కోర్టు ఆఫ్ రికార్డు ప్రకారం మన తెలంగాణలో కూడా సో ఈ విధంగా రావాలని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దాని ఫలితంగా మనకు మహిళల సమాంతర రిజర్వేషన్లు అనేది అమలు చేయాలనేది ఇప్పుడు వచ్చింది. ఆ కేసు ఎప్పుడు సో ఇక్కడ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండున మేము జారీ చేసింది సుప్రీంకోర్టు తీర్పు. దాదాపు ఇరవై రెండు డిసెంబర్ సంవత్సరం తర క్రితమే వచ్చేసింది. సో కానీ ఎందుకో మళ్ళీ దానిలో చచ్చారం జరిగింది కాబట్టి లేట్ అయిపోయింది. ఓకే, ఇప్పటి వరకు ఇలా ఇకపై ఉద్యోగ నియామకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూసీ వర్గాలకు సో వర్టికల్ రిజర్వేషన్లు అమలు అవుతాయి ఉద్యోగ నియామకాలు ఇప్పటి వరకు అన్నదండి, ఇప్పటి వరకు. సో ఇప్పటి నుండి ఏంటంటే సమాంతర రిజర్వేషన్లు అమలు అవుతూ ఉంటాయి కాబట్టి సో ఇక్కడ మనకు కేసు అయితే క్లియర్ అయింది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో భాగంగా ఈ నెల పద్నాలుగున పోలీస్ గురుకుల పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకి నియామక పత్రాలు పంపిణీ చేసేందుకు పోలీస్ గురుకుల నియామక బోర్డులు సో ఇక్కడ కసరత్తు చేస్తున్నవి. ఓకేనా అమ్మ, ఈ విధంగా. సో ఆ విధంగా సో ఇది మనకు మహిళలకు సమాంతర రిజర్వేషన్ సంబంధించి. ఓకే, సమస్య క్లియర్ అయింది, ఇక దాని గురించి మనం మాట్లాడుకోవద్దు కంపల్సరీ. సో ఇప్పటి నుండి మన నోటిఫికేషన్లు స్పీడ్గా ఉద్యోగాల భర్తీ నిర్వహిస్తుంటాయి కాబట్టి గమనించాలి. ఓకే, సరే, ఇక ఇతర న్యూస్కి వచ్చేస్తే ఒక ముఖ్యమైన న్యూస్ కరెంట్ అఫైర్స్లో భాగంగా మీకు ఒక ముఖ్యమైన న్యూస్ చెప్తా నేను. ఓకేనా? సో ఏంటది అని తీసుకున్నట్టయితే హైదరాబాద్లో డ్రోన్ కేంద్రం. గతంలో ఒకసారి మీ కరెంట్ అఫైర్స్లో భాగంగా చెప్పాను నేను. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో డ్రోన్ పోర్టు నిర్మాణానికి ఏర్పాటు చేయాలనేది గవర్నమెంట్ నిర్ణయించింది. దాదాపు ఇరవై ఎకరాల స్థలం కోసం ఫార్మాసిటీ అన్వేషించాలని చేస్తున్నారు. సో ఆ డ్రోన్ మనకి వస్తే ఏంటంటే సాధారణంగా అమ్మాయి ఇక్కడ ఏంటంటే రైతులకి వ్యవసాయం పరంగా, తర్వాత ఉపాధి పరంగా మనకి ఈ డ్రోన్ అనేది మనకి ఉపయోగపడుతుంది. వ్యవసాయంలో దాదాపు రైతులకి చాలా ఇది సో ఈ అంటే వర్క్ అనేది చాలా ఈజీ అవుతుంది కాబట్టి డ్రోన్ మనకి డ్రోన్ శిక్షణ కేంద్రం, డ్రోన్ తయారీ కేంద్రం అనేది మనకి ఏర్పడుతుంది. పదిహేను రోజుల శిక్షణ కోర్సులు అండి ఇక్కడ drone piloting and drone data management, drone analysis తదితర అంశాలపై శిక్షణ ఇస్తారు. ఓకే, తర్వాత ఏంటంటే మనకి అకాడమీలో డ్రోన్ పైలట్లకు drone analysis, data processing, mapping పై పదిహేను రోజుల శిక్షణ కోర్సులు నిర్వహించిన తర్వాత మా డ్రోన్ వినియోగం గురించి చెప్తుంటారు. కానీ పొలంలో చూడండి, వ్యవసాయంలో పొలంలో ఎరువులు, పురుగు మందులు చల్లేందుకు డ్రోన్ రైతులు డ్రోన్లను ఇప్పుడిప్పుడే వినియోగిస్తున్నారు కాబట్టి ఇంకా ఎక్కువ వినియోగించడానికి అనుకూలంగా ఈ డ్రోన్ ఉపయోగం అనేది ఉంటుంది. కాబట్టి అమ్మ డ్రోన్ పోర్టు అనేది ఎక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయబోతున్నారు. గతంలో ఆచార్య జయశంకర్ యూనివర్సిటీ దాంట్లో సో డ్రోన్ శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు కాబట్టి అదొకటి మనం ఇక్కడ సో కరెంట్ అఫైర్స్ పరంగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో భాగంగా కంపల్సరీ. ఓకే, ఈసారి మన కరెంట్ అఫైర్స్ లో రెండు వేల ఇరవై నాలుగు వేస్తే ఇది క్వశ్చన్ ఇది. ఓకే, నెక్స్ట్ అదే విధంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మనం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సో ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే వాటిలో ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఆమె ఏపీ బడ్జెట్ నిన్న రా శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, అన్ని వర్గాల అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా రెండు లక్షల ఎనభై టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ కోట్లతో vote on account budget, vote on account budget ప్రవేశపెట్టి ఎలక్షన్ ముందు ప్రవేశపెట్టే budget vote on account budget, మధ్యంతర బడ్జెట్. సో దాని ప్రకారం రంగాల వారీగా తీసుకున్నట్టయితే సో విద్యకు ముప్పై మూడు వేల కోట్లు అత్యధికంగా కేటాయించడం జరిగింది. వైద్యానికి పదిహేడు వేల కోట్లు, గ్రామీణాభివృద్ధి పదిహేడు వేల కోట్లు. ఓకేనా? సో ఈ విధంగా రంగాల వారీగా కేటాయించారు. సో కాబట్టి విద్యకు, తర్వాత బీసీ సంక్షేమం, తర్వాత ఎస్సీ సంక్షేమం, సో ఈ విధంగా ఈ సంక్షేమాల వారికి చూస్తే విద్యకు ఎక్కువ కేటా ఈసారికి కేటాయించడం జరిగింది ఓటాన్ అకౌంట్లో కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగచ్చు. సో ఈసారి ఓటాన్ అకౌంట్లో ఏ ఏ రంగాలకు ఎక్కువ కేటాయించడం జరిగిందనే వర్షన్లో క్వశ్చన్ రావచ్చు ఇక్కడ. ఓకే, సో కాబట్టి ఇక్కడ బడ్జెట్కి సంబంధించిన అంశాలు కూడా మీరు సో ఈ కరెంట్ అఫైర్స్ లో భాగంగా గుర్తుపెట్టుకోండి. డిఎస్సి ప్రిపేర్ అవ్వాలి మాత్రం చాలా షార్ప్ గా చాలా ఈ కరెంట్ అఫైర్స్ మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. అండ్ గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది కాబట్టి గ్రూప్ టూ ఎగ్జామ్ లో అయితే డిఏ బడ్జెట్ సంబంధించిన అంశాలు రావు, మీరు ఏం చదవకండి. గ్రూప్ టూ అభ్యర్థులు ఫిబ్రవరి ఇరవై ఎగ్జామ్ ఉంది కాబట్టి. ఓకే, ఇక నెక్స్ట్ మేబీ గ్రూప్ వన్ ఇంకా ఇతర పోటీ పరీక్ష జేఎల్ డిఎల్ అండ్ మిగతా వాళ్ళకు మాత్రమే ఈ బడ్జెట్ అనేది కొంచెం క్వశ్చన్స్ పరంగా అవసరం. కానీ గ్రూప్ టూ అభ్యర్థులు ఈ బడ్జెట్ టచ్ చేయకండి. ఫిబ్రవరి ఈ నెల ఇరవై ఐదు ఎగ్జామ్ ఉంది కాబట్టి. ఓకే, ఫిబ్రవరి కరెంట్ అఫైర్స్ చదవకండి. ఆల్మోస్ట్ జనవరి కూడా డౌటే, డిసెంబర్ వరకు, డిసెంబర్ టు రెండు వేల ఇరవై మూడు జూన్ ఈ సిక్స్ మంత్స్ లో ఉన్న కరెంట్ అఫైర్స్ గ్రూప్ టూ అభ్యర్థులు ప్రిపేర్ అవ్వాలి, సీరియస్ గా ప్రిపేర్ అవ్వాలి. వాటి నుండి మనకు అడుగుతారు. ఓకే అమ్మ, ఇది ఈ రోజు సంబంధించిన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ లో ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్, ఈ రోజు పేపర్లో వచ్చిన న్యూస్. ఓకే, మరిన్ని వార్తలతో మళ్ళీ అమ్మ మనం మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you very much.